బద్వేల్ పట్టణంలోని సుభాష్ గాయత్రి కాలేజ్ గ్రౌండ్ ఆవరణంలో దివ్యాంగ మహిళా ఉపాధి సంక్షేమ పథకాలపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి ఇండ్లా ఓబులేషు నిర్వహించినారు. ఈ యొక్క సమావేశంలో దివ్యాంగ మహిళా అధ్యక్షురాలు జురకాల వెంకటలక్ష్మి మరియు నిరుద్యోగ మహిళ ప్రసన్న కుమారి, గౌరవ సలహాదారులు మురళి, ఏరియా అధ్యక్షులు బాలరాజు పాల్గొని మాట్లాడారు. సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ దివ్యాంగులకు సంక్షేమ పథకాలు అందించే విధంగా కృషి చేయాలన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కలిగి ఉండాలని వారన్నారు. సందర్భంగా మహిళా అధ్యక్షురాలు దివ్యాంగ మహిళలందరూ తమ స్వయం శక్తితో ఎదగాలని, ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలను అందిపుచ్చుకోవాలని వారు కోరారు. ప్రభుత్వము దివ్యాంగులకు అన్ని విధాలుగా సహకారంగా ఉండాలని వారు ఈ సందర్భంగా కోరారు.
మీరు కాపాడాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున విప్లవంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై దివ్యాంగ మహిళ, జై జై దివ్యాంగ మహిళ.
ఒక వికలాంగులు ఒకరి మీద ఆధారపడకుండా స్వయం ఉపాధి పథకం పైన మన ఓబులేస్ అన్న గారు కొన్ని సంస్థలతో టైప్ అయి మాట్లాడి మనకంటూ ఒకరి మీద మనం డిపెండ్ కాకుండా భర్తనో తండ్రినో అన్ననో అక్కనో మనల్ని చూసుకోకుండా ఆధారపడకుండా మన కాళ్ల మీద మనం నిలబడి స్వయం ఉపాధిగా మనం సంపాదించి మనం ఒకరికి పెట్టే దిశలో మనం ఉండాలి అనే ఉద్దేశంతో అన్నగారు ఇది మొదలు పెట్టారు.
ఆధార ఆధారపడి వాళ్ళని మనం ఆధారపడి ఉండాలి. నిలబడితే మనం.
కాబట్టి ఇప్పటికీ మనం కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళకంటే చాలా గ్రేట్గా మనం బతుకుతున్నాం. ఎందుకంటే వాళ్ళకంటే ఎక్కువ పట్టుదల కృషి మనకుంది కాబట్టి మనం ఏదైనా సాధించగలం. ఇక్కడున్న వాళ్ళు ఎంతో తెలివితేటలు గల వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనము అన్నగారి సాయం తీసుకొని ప్రభుత్వము లేదా ఇంకా ఏదైనా సంస్థలు మన కోసం కృషి చేస్తే మనం పట్టుదలతో వాటిని చేదెక్కించుకొని మన జీవనోభివృద్ధికి సంపాదించుకునే శక్తిని మనం కూడబెట్టుకోవాలి. దానికోసమయ్యి ఇప్పుడు మహిళల కోసం అన్నగారు ఇది సమావేశం చేశారు. కాబట్టి ప్రతి మనిషికి ఏదో ఒక టాలెంట్ ఉంటది, ఏదో ఒక పని చేయగలం మనం. కాళ్ళు చేతులు కళ్ళు చెవులు లేనంత మాత్రాన మనం ఏం చేయలేమని అనుకోకూడదు. మనకు శక్తి ఉంటది. ఆ అది ఏంటో బయట పెట్టి మేము ఇది చేయగలమని అన్నగారికి చెప్తే ఆయన ఒక తండ్రి లాగా ఒక అన్నలాగా మనకి వెనక ఉండి నడిపిస్తారు. అర్థమైందా? ఎవ్వరు కూడా మనకి చేతులు లేవు, కాళ్ళు లేవు, మాకు చెవులు వినపడవు, మేమేం చేయలేము అనే ఇదిలో ఎవరు ఉండదు. ప్రతి వాళ్ళకంటే మనమే గ్రేట్ అని మనం నిరూపించుకోవాలి, చట్టానికి తీసుకెళ్ళాలి, మనమేదో మనం చూసుకోవాలి.
మనం మనకంటూ ఒక అభివృద్ధిని చేకూర్చుకోవాలి. కాబట్టి గవర్నమెంట్ చేత మనం ఇంకా ఇంకా సంస్థల్లో మనం రాణించాలంటే మీరు ఇంకా డెవలప్ కావాలి, ఇంకా ముందుకు రావాలి. ఇప్పుడు ఇది ఏర్పాటు చేసినందుకు చాలా మంది రాలేదు, వచ్చిన వాళ్ళకు కూడా అవగాహన లేదు. కాబట్టి మీరు ఇంకా తెలుసుకోవాలి, మనం ప్రతిదీ కూడా చేయగలం, వాళ్ళకంటే మనం ఏం తీసుకోము, కానీ మనకు ఒక సంస్థ కావాలి, మనల్ని నడిపించే వాళ్ళు కావాలి.